ఏలూరు జిల్లా జీలుగుమిల్లి మండల కేంద్రంలో ప్రకృతి వ్యవసాయం రైతు సాధికార సంస్థ ఆంధ్రప్రదేశ్ కమ్యూనిటీ న్యాచురల్ ఫార్మింగ్ ఆధ్వర్యంలో పీడీఎంఎస్ నవధాన్యాల సాగును ప్రోత్సహిస్తూ రైతులకు నవధాన్యాలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు, జనసేన జిల్లా కార్యదర్శి గడ్డమణుగు రవికుమార్ హాజరయ్యారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రకృతి వ్యవసాయాన్ని ప్రతి రైతు ప్రోత్సహించాలని, సేంద్రియ పద్ధతిలో వ్యవసాయం చేయడం వలన ప్రజల ఆరోగ్యం సురక్షితంగా ఉంటుందని అన్నారు. రసాయనాలు వాడకం తగ్గించి ప్రకృతి పద్ధతిలో వ్యవసాయం చేయాలని రైతులను కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా నాయకులు చాట్రాతి ప్రసాద్, డిపిఎం వెంకటేష్, జనసేన మండల ప్రెసిడెంట్ పసుపులేటి రాము, టీడీపీ మండల ప్రెసిడెంట్ సుంకవెల్లి సాయి, బీజేపీ మండల ప్రెసిడెంట్ గుడ్ల రాంబాబు, కూటమి నాయకులు, ప్రకృతి వ్యవసాయ సిబ్బంది పాల్గొన్నారు.
ఐటమ్స్ చెప్పమ్మా, ఐటమ్స్ చెప్పమ్మా.
సరిపల్లి సత్యనారాయణ రాజు గారు, జీలుగుమిల్లి మండల జనసేన నాయకులు కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నామండి.
ఈరోజు ప్రకృతి వ్యవసాయం అనేది జీవితంలో చాలా ఇంపార్టెంట్ అయినటువంటి ఒక సబ్జెక్టుగా మారింది. ఎందుకంటే ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రకృతి వ్యవసాయం చేయాలి. గతంలో ఇదైతే మా చిన్నతనంలో మా పెద్దలు చాలా స్ట్రాంగ్గా ఉండేవాళ్ళు. ఈ కాలంలో పిల్లలు చాలా డెలికేట్గా ఉంటున్నారు. 1 కిలోమీటర్ పరిగెత్తలేరు, పరిగెత్తితే ఆయాసం. అలాగే అప్పట్లో మాకు ఉండేటువంటి పెద్దలు సుమారు 90-100 సంవత్సరాలు కూడా చాలా స్ట్రాంగ్గా ఎంత దూరమైనా, ఇప్పుడు కూడా మా బరింగలపాడు విలేజ్లో ఒక పెద్ద ఆయన ఉన్నారు.
రోజు బరింగలపాడు నుంచి జీలుగుమిల్లి నడిచేస్తారు. మనం కనీసం 1 కిలోమీటర్ కూడా నడవలేము. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి వ్యవసాయానికి ఎరువులు అలాగే రసాయనికాలు వాడి అవి మనం తిని మనలో ఉండేటువంటి ఇమ్యూనిటీ పవర్ అంతా కూడా తగ్గిపోయేటువంటి పరిస్థితి. అప్పుడు ప్రకృతి వ్యవసాయం చేస్తే ఇది ఆవుకు సంబంధించిన పేడ కానీ లేకపోతే ఇంకా జీవామృతాలు ఇలాంటివన్నీ కూడా చేసి ఒక రసాయనిక మందులు కూడా తగలకుండా చక్కగా వ్యవసాయం చేసి దాంట్లో వచ్చేటువంటి ఇది కూరగాయలు కానీ లేకపోతే పప్పులు కానీ ఇవన్నీ కూడా మనకి అందించేవారు. కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో రైతులందరూ కూడా ఎక్కువ దిగుబడి రావాలి, మనకు ఆదాయం రావాలి అనేటువంటి ఒక ఉద్దేశంతో ఈరోజు ఎరువుల మీద ఆధారపడేటువంటి పరిస్థితి. కనుక మనందరూ కూడా తప్పకుండా ఈ ఏదైతే ప్రకృతికి సంబంధించినటువంటి వ్యవసాయాన్ని మనం వాడితే బాగుంటుందని మేము తెలియజేస్తున్నాం. అలాగే చాలా మందిలో ప్రకృతి వ్యవసాయానికి వ్యవసాయం చేస్తే సరైన దిగుబడులు లేవు అని ఒక అపోహ ఉంది. అదేమీ అవసరం లేదు. తప్పకుండా మిమ్మల్ని గైడ్ చేయడానికి చాలా మంది స్టాఫ్స్ మన మండలంలో ఉన్నారు. రైతులు ఏ సమస్య వచ్చినా సరే వాళ్ళని గైడ్ వాళ్ళకి అడిగితే ఆ సమస్యకి పరిష్కారం వాళ్ళు ఇస్తారు. తప్పకుండా మీరు కనుక ఈ వ్యవసాయం చేస్తే అధిక దిగుబడులతో పాటు అందరూ కూడా ఆరోగ్యంగా ఉండే విధంగా మనం ఈరోజు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది.